పురపాలక సంఘ సిబ్బందికి ఎన్ స్వర్ణాంధ్ర–స్వచ్ఛ ఆంధ్ర అవగాహన సదస్సు. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. అమలాపురం గ్రాండ్ పార్క్లో ప్రజాప్రతినిధులు, పురపాలక సంఘ కౌన్సిలర్లు, పురపాలక సంఘ సిబ్బందికి స్వర్ణాంధ్ర–స్వచ్ఛ ఆంధ్ర అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ తరఫున వాష్, సహస్తో పాటు మరో ఐదు ఇన్స్టిట్యూట్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంపిక చేసిందని కమిషనర్ నిర్మల్ కుమార్ తెలిపారు. అమలాపురం నుండే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని, అందుకు అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అయితా బత్తుల ఆనందరావు హాజరుకాగా, మునిసిపల్ చైర్మన్ రెడ్డి సత్య నాగేంద్రమణి, కౌన్సిలర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమలాపురంలో గవర్నమెంట్ ఎవరండి? నాకు తెలియట్లే, కనబట్టలేదు ఎవరు ఎక్కడ. అమలాపురంలో గవర్నమెంట్
చట్టబద్ధత లేనిది ఏది కూడా చేయలేము సార్. చట్టం కావాలి దానికి. చట్టం అంటే పనిష్మెంట్, దానికి పనిష్మెంట్ కావాలి. పొలిటికల్లో పనిష్మెంట్ చేస్తే మా వంక ఎవడో చూడడం మళ్ళీ.
లోపలికి వెళ్ళి
ఎలా ఉందని చూడటం, ఎలా ఉందని చూడటం. తర్వాత వాళ్ళు పైసలు తీసుకుంటున్నారు కదా, వాళ్ళు పైసలు తీసుకుంటారు కదా గవర్నమెంట్.
పైసలు తీసుకుంటున్నారు.
ఆ పైసలు తీసుకున్నందుకు కరెక్ట్ గా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారా లేదా, వాళ్ళు కరెక్ట్ గా ఉన్నారా లేదా.
Very good. So my mistake my నాలుగు పబ్లిక్ టాయిలెట్లు ఉన్నాయి. నాలుగు కూడా ఎలా పనిచేయాలో అలా పనిచేస్తున్నాయి. కరెక్టా? కరెక్ట్. ఇప్పుడు ఏం చేయాలి? ఇంకోసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నాలుగు కమ్యూనిటీ నాలుగు పబ్లిక్ టాయిలెట్లు కరెక్ట్గా పనిచేస్తున్నాయి. రేపు మేము వెళ్ళి సర్వే చేసాం. More than two thousand across ten states, అంటే పది స్టేట్లలో వెళ్ళి more than two thousand public toilet survey చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పబ్లిక్ టాయిలెట్స్లో not clean అని వచ్చింది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అందుకనే ఉన్న నాలుగింటిని మీరు సరిగ్గా చూసుకుంటున్నారు కాబట్టి నేను సంతోషిస్తున్నాను. That is why I'm saying. మేము Water Sanitation and Hygiene Institute మరియు సాహస్ అని రెండు ఎన్జిఓస్ ఉన్నాయి, నేషనల్ ఎన్జిఓస్. గత ఇరవై ఏళ్ళు పదిహేడు ఏళ్ళ నుంచి మేము ఈ వాష్ సెక్టర్లోనే పనిచేస్తున్నాము. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున మాకు ఈ ఆపర్చునిటీని ఇచ్చారు. ఆపర్చునిటీ ఏంటంటే పదమూడు జిల్లాల్లో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అందరికీ కూడా three sixty degree capacity building and I E C. Three sixty degree capacity building అంటే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్తో మొదలుపెట్టి మున్సిపల్ అఫీషియల్స్కి, శానిటేషన్ వర్కర్స్కి, మేసన్స్కి, ఈ స్వచ్ఛతతో సంబంధించిన ప్రతి స్టేక్ హోల్డర్కి కూడా ట్రైనింగ్ ఇచ్చి మనకి కావాల్సిన అవుట్కమ్స్ ఏంటంటే G F C rating, O D F plus plus, water plus certifications, hundred percent నీరు ట్రీట్మెంట్ అవడం, hundred percent solid waste processing అవడం, ఇది ఎట్లా చేయాలి అన్నది అందరికీ ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్తో పాటు బిహేవియర్ చేంజ్, జనాల్లో మార్పు ఎట్లా తీసుకురావాలి అన్నది కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళ ద్వారా ఆ, ఈ ప్రోగ్రాం నడుస్తుంది. ఆ ఆపర్చునిటీ ఇచ్చినందుకు, ఇవాళ అమలాపురంలో ఆ ఆపర్చునిటీలో ఫస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు కమిషనర్ గారు, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, చైర్పర్సన్ గారు వీళ్ళందరూ సహకరించి మనకు హెల్ప్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you.
స్వర్ణాంధ్ర–స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మనము స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి వాష్, అదేవిధంగా సాహస్కు సంబంధించిన రెండు ఇన్స్టిట్యూట్స్ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డెప్యూట్ చేయడం జరిగింది. అది వాళ్ళ ఇన్స్టిట్యూట్స్ తరపున కెపాసిటీ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ కెపాసిటీ బిల్డింగ్లో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి, అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి దాంట్లో ట్రైనింగ్ ఇవ్వటం కోసం ఇక్కడికి రావడం జరిగింది. దానిలో మొదటి విడతలో భాగంగా స్టేట్లోనే మొట్టమొదటిసారిగా మన అమలాపురం నుంచే ఈ రెండు ఇన్స్టిట్యూట్స్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో మొదటి విడతగా మన గౌరవ కౌన్సిల్ సభ్యులను, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారిని, గౌరవ ఎమ్మెల్సీ గారిని, వీళ్ళకి ప్రజాప్రతినిధులను వీళ్ళకి ట్రైన్డ్ చేసే కెపాసిటీ బిల్డింగ్ మీద ట్రైన్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్, అదేవిధంగా ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇవ్వటానికి ఈ రోజున ఇక్కడ మనం ఈ జీటీ హోటల్ నందు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా చక్కగా ఉదయం ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. దీంట్లోనే ముఖ్యంగా ఈ మనకి వాష్ నుంచి అదేవిధంగా సాహస్ నుంచి ఎక్స్పర్ట్స్ అన్నది టీమ్స్ అన్నది వాళ్ళు రావడం జరిగింది. వచ్చి వీళ్ళ మన అమలాపురము ప్రజెంట్ ఏ స్థితిలో ఉంది, మన ఓడిఎఫ్ లో కానీ, అదేవిధంగా మనకి వాటర్ వాటర్ సర్టిఫికేషన్స్ లో కానీ, అదే అదేవిధంగా గార్బేజ్ ఫ్రీ సిటీస్ సంబంధించి ఏ స్థితిలో ఉన్నదని మనకి చెప్పటం, దాని ఆ వాటి నుంచి ఆ సర్టిఫికేట్స్ నుంచి మనము స్వచ్ఛ సర్వే సర్వేక్షణలో యాభై నాలుగో ర్యాంకులో ఉన్నాము దేశవ్యాప్తంగా. ఆ యాభై నాలుగు ర్యాంక్ నుంచి ముందుకి రా వచ్చే విధంగా మనకి ఆ గార్బేజ్ ఫ్రీ సిటీస్ సంబంధించిన ట్రైనింగ్, అదే విధంగా ఓడిఎఫ్ మనకి వాటర్ ఓడిఎఫ్ ప్లస్ ప్లస్, మనం ఓడిఎఫ్ ప్లస్ లో ఉన్నాము. ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ కి ప్లస్ ప్లస్ కి ఎదిగే విధంగా, అదేవిధంగా వాటర్ ప్లస్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ తెచ్చుకునే విధంగా పూర్తి ట్రైనింగ్స్ అన్నది ఇక్కడ మనకి ఈరోజు ఇంపార్ట్ చేయడం ఇంపార్ట్ చేయడం జరిగింది. చాలా చక్కటి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మా మనకి ఇక్కడ మన ప్రజాప్రతినిధులు, వార్డు గౌరవ సభ్యులు అందరూ కూడా వాళ్ళు చక్కగా ట్రైనింగ్ లో పాల్గొని వాళ్ళు వాళ్ళకున్న సలహాలు, సూచనలు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ మొత్తం ఫీడ్బ్యాక్ అంతా తీసుకున్న తర్వాత ఇదంతా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కి టీమ్స్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. మనం మనం కూడా ఈ రోజు ఇచ్చిన ట్రైనింగ్ ని తర్వాత రెండో విడతగా మనకి వీళ్ళు శానిటేషన్ వర్కర్స్ ని, ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళకు కూడా ఇదే ఇదే విధమైన ట్రైనింగ్ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ధన్యవాదాలు.